గుంటూరు నగరంలో పారిశుద్ధ్యం పూర్తిగా పడకేసిందని సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్ విమర్శించారు. కొత్తపేట సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కలుషితమైన నీటి వలన డయేరియా, కలరా వంటి సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయని, డ్రైన్ల అభివృద్ధి పేరుతో ప్రజలకు మరింత ఇబ్బందులు తెచ్చిపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీ సమస్య వల్ల మురుగునీరు చేరి దోమలకు నిలయాలుగా మారాయని, దోమకాటు వల్ల విష జ్వరాలు ప్రబలి ప్రజలు మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలతో తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు పాల్పడుతున్నారని వారన్నారు. ప్రజల ప్రాణాలను లెక్కచేయని అధికారుల నిర్లక్ష్యంపై మండిపడిన ఆయన సమస్యలను తక్షణమే పరిష్కరించకపోతే ఉద్యమం తప్పదని హెచ్చరించారు.
గుంటూరు నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఈ నెల 29న మున్సిపల్ కార్యాలయం ముందు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ప్రధానమైనటువంటి సమస్యలు ఈ గుంటూరు నగరంలో ఏదైతే కలుషిత నీరు వల్ల డయేరియా, కలరా వంటి వ్యాధులు సోకి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు అవుతా ఉన్నారు. అదేవిధంగా పారిశుధ్యం పూర్తిగా పడకేసింది. ఎక్కడ చూసినా కూడా పూర్తిగా చెత్త పేరుకుపోయి కాలువలు సరిగ్గా డ్రైనేజ్ తీయకుండా దోమలు చేరడం వల్ల దోమ కాటికి గురై విష జ్వరాలు బారిన పడతా ఉన్నారు. మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాల ద్వారా ప్రజలు కుటుంబాలు కుటుంబాలు హాస్పిటల్ పాలవుతా ఉన్నారు. ఈ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున సిపిఐ ఆధ్వర్యంలో పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం. ఈ గుంటూరు నగరంలో పేద అట్టడుగు ప్రజలు ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో సిపిఐగా పర్యటన చేయబోతా ఉన్నాం. చేసి ఆ సమస్యలు మొత్తం కూడా మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకొని పోతూ ఈ నెల 29వ తారీఖున పెద్ద ఎత్తున ధర్నా చేయబోతా ఉన్నాము. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనని చెప్పేసి సిపిఐగా పిలుపునిస్తా ఉన్నాం.